Mahabub Nagar మండలంలో పూర్తి కాని డబుల్ బెడ్రూమ్లు అన్నింటినీ కూడా పూర్తి చేసి దాదాపుగా 9 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ను దాదాపుగా కంప్లీట్ చేయించి అధికారులను గ్రామాలకు పంపి లబ్ధిదారుల ఎంపిక చేసి గ్రామంలో చాటింపు వేసి అప్లికేషన్స్ తీసుకొని మళ్ళీ ఒకటికి 2 సార్లు అప్లికేషన్ వెరిఫికేషను, ఎలిజిబిలిటీ క్రైటీరియాలోకి వాళ్ళు వస్తారా లేదా అవన్నీ కూడా చెక్ చేసి మరీ లబ్ధిదారులను ఎంపిక చేసి ఈరోజు పారదర్శకంగా డిప్పు తీసి ఎవరికి ఏ ఇల్లు అలాట్మెంట్ చేయాలనో ఆ ఇల్లు అలాట్మెంట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు 9 కోట్ల రూపాయలతోటి డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, రోడ్డు కావచ్చు, అవన్నీ కూడా దాదాపుగా పూర్తి కావస్తూ ఉన్నాయి. పారదర్శకంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కేవలం ఇల్లు లేని వారిని, పేదవారిని అర్హులుగా గుర్తించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. దాదాపుగా 180 మందికి ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది కొన్ని గ్రామాలలో ఇల్లు లేని వారు ఉన్నారు. వాళ్లకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా వాళ్లకు కొంతమందికి ఆల్రెడీ ఇండ్లు కేటాయించినాం, వాళ్ళు కట్టుకుంటా ఉన్నారు. ఇంకొంతమందికి రాబోయే రోజుల్లో కూడా కేటాయిస్తాం. ప్రతి పేదవాడికి, గుడిసెల్లో ఉండే ప్రతి పేదవాళ్లకు ఆ కుటుంబానికి ఒక ఇల్లు ఇవ్వాలన్న సంకల్పం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకు అనుగుణంగానే గతంలో పూర్తి కాని పనులు చేయించి డబుల్ బెడ్రూమ్లు ఏమైనా మిగిలింటే అవి కూడా ఇవ్వడము, కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయించి కట్టుకున్న వాళ్లకు బిల్లులు ఇవ్వడము, ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తూ ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి అభిప్రాయ భేదాలకు తావు లేకుండా రాజకీయాలకు వ్యతిరేకంగా అతీతంగా ఈరోజు లబ్ధిదారుల ఎంపిక చేయడం జరిగింది. మా అధికారులను కూడా అభినందిస్తూ ఉన్నా. వారు ప్రతి అప్లికేషన్ను స్క్రూటినీ చేయించి వాటికి ఒకటికి 10 సార్లు ఎంక్వైరీ చేసి గ్రామస్తులతో కూడా మాట్లాడి అక్కడ లోకల్ వాళ్ళతో మాట్లాడి ఎవరు నిజంగా అర్హులో వాళ్ళనే సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో నుంచి ఈరోజు లక్కీ డిప్ తీసి ఎవరికి ఏ ఇల్లు అలాట్ అయితే ఆ ఇల్లు వారి ముందే ఇవ్వడం జరిగింది. లబ్ధిదారులే వచ్చి వాళ్ళ ఇల్లును వాళ్ళు డిప్లో సెలెక్ట్ చేసుకొని అదే పట్టా పేరు రాసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఈ కార్యక్రమం అంతా చాలా సంతోషకరంగా దిగ్విజయంగా పూర్తయినందుకు మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం.
నాది ఓగ్లాపల్లె సార్, పి సరిత నా పేరు. మాకు ఇంతకుముందు అయితే రాలేదు ఇల్లు, వస్తుందని అన్నారు కానీ రాలేదు. మా ఆయన 10 ఏళ్ళ నుంచి ఎదురు చూసిండు ఇల్లు కోసము. మేము పెళ్ళి అయిందంటే 19 సంవత్సరాల నుంచి కిరాయి ఇంట్లలోనే ఉన్నాం. మాకు ఇల్లు లేదు, భూమి లేదు, ఏమీ లేదు. మా ఆయన ఆటో తోలుతుండే, చనిపోయిండు, 3 నెలలు అవుతుంది. ఇప్పుడు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, కానీ మా ఆయన లేడని బాధ ఉంది.
వెంకటాపురం మచ్చన్పల్లి తాండా సార్. నా పేరు కోమలు. మీకు డబుల్ బెడ్రూమ్ వచ్చిందని చాలా ఆనందంగా ఉన్నాను సార్. నాకైతే ఇల్లు లేదు, భూమి లేదు, నాకైతే ఏం లేదు. నాది పెళ్ళి అయింది వేరే ఊళ్ళోది, కానీ నాకైతే ఏం లేదు సార్. నేను డబుల్ బెడ్రూమ్ ఉంది అని వచ్చిందని నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్. అందరి పెద్దోళ్ళకి, సారోళ్ళకు, కాంగ్రెస్ పార్టీకి అందరికీ నమస్తే సార్. ఇది ఇల్లు, ఒక ఇల్లు ఇచ్చి ఎవరికైనా తాళం ఇచ్చిందంటే చాలా హ్యాపీగా ఉన్నాం సార్. ఎందుకంటే మేము ఎట్లా బతుకుతున్నామో మాకే తెలుసు సార్. ఇద్దరు పిల్లల్ని చదివించి ఇది చేసి చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది సార్. కానీ నేనైతే చాలా మా తాండోళ్ళు కూడా చాలా నాకు ఇది చేసిండు సార్. మేము అందరు హ్యాపీగానే ఉన్నాం sir. Thank you sir. Srinivas రెడ్డిని కూడా thank you sir.
మళ్ళీ
ఇప్పుడు మాకు పట్టుబట్టి చేసిందంటే అనిల్ కుమార్. అయితే అనిల్ కుమారే మాకు అన్ని చేసి అన్ని మీకు మాకు ఏం లేదు, భూమి గుడకంగా యాది లేదు. ఇంకా మాకు ఇండ్ల గురించి మాత్రం అన్ని చేసింది ఆయననే.
అయితే కాదమ్మా, మీకు ఏమైనా ఇందిరమ్మ పథకం కానీ మీ ఊర్లో ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు వస్తున్నాయి, వస్తుంటే మిమ్మల్ని ఏమైనా ఎవరైనా మీ నాయకులు గిట్ల ఏమైనా అడుగుతున్నారా?
ఎవరు అడగలేరు.
ఎవరు?
ఏ దానికి బాబే మాకు ఇండ్లు వచ్చినవే. ఆ నరసింహారెడ్డి సార్కు నమస్కారం.
నా పేరు అనిల్ కుమార్ రెడ్డి, మాది ఓబులాపల్లి విలేజ్. ఈరోజు ఇక్కడ మన డబుల్ బెడ్రూమ్ల పంపిణీ జరుగుతుంది మన మామనార్ రూరల్ మండలము. మన స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి ఈరోజు ఆ ప్రోగ్రామ్ని లక్కీ డ్రా ద్వారా తీస్తూ మన లబ్ధిదారులకు, అసలైన లబ్ధిదారులకు ఎంపిక వాళ్ళ చేతి ద్వారానే ఆ రూమ్లో కేటాయించడం జరుగుతుంది. అయితే ఇక్కడ మా మండలంలో మొత్తం 6 విలేజ్లు ఈరోజు లబ్ధిదారులకు మనం ఇళ్ళ పంపిణీ కార్యక్రమం పెట్టుకున్నాం డబుల్ బెడ్రూమ్ది. దీంట్లో మన స్థానికంగా ఉన్న విలేజ్లో ఉన్న నాయకులు ఎవరమైనా కూడా ఎవరు ప్రమేయం లేకుండా డైరెక్ట్ మన ఎమ్మెల్యే గారు అధికారులకు ఆదేశించిండు. ఎవరైతే లబ్ధిదారులు అనేటి వాళ్ళు ఎలాంటి బీద వ్యక్తులకే, మొత్తానికి బీద వ్యక్తులకే ఇవ్వాలి, వాళ్ళు అసలైన అర్హులకే ఇవ్వాలని చెప్పి మాకు చెప్పినందుకు మొత్తం ఇప్పుడు ఇచ్చిన 106, 100 పైన ఇచ్చినాం డబుల్ బెడ్రూమ్స్ 180 ఇచ్చినాం. దీంట్లో మొత్తానికి దాదాపు మొత్తం ఎలిజిబుల్ అయ్యే పర్సన్సే ఉన్నారు, అంటే నిజమైన అర్హులే ఉన్నారు దీంట్లో ఈ ఇచ్చిన మండలంలో. కానీ గతంలో దాన్ని సగం కంప్లీట్ చేసి ఇడిచిపెడితే మా సార్ వచ్చి ఫండ్ ప్రకటించి దీనికి పూర్తి చేసి ఈరోజు మనము ఈ లబ్ధిదారులకు ఇల్లు అందిస్తున్నాం. ఈ దీంట్లో కూడా మేము ఎవ్వరు మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కడ లేదు. ఎవరి దగ్గర ఎలాంటి అవినీతి అనేది కరప్షన్ కానీ చేయలేదు. వాళ్ళకి అసలైన అర్హులను ఎంపిక చేసి వాళ్ళకి ఇచ్చినాం. ఇందులో ముఖ్యంగా మా ఎమ్మెల్యే సార్కు మరియు గంజాల చైర్మన్కు మా ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.